గతంలో అజయ్ రెడ్డి ఉన్నప్పుడే, సర్పంచ్ ఉన్నప్పుడు డంపింగ్ యార్డు ఇటు సైడ్ పెడతానంటే ఇటు సైడు రేపు పొద్దున ఇది కబ్జా చేయకుండా ఆనవాళ్ళు రేపు పొద్దున ఇబ్బంది అవుతుందని డంపింగ్ యార్డ్ అటు ఏర్పాటు చేసి అజయ్ అన్నను అది ఇది చేసి అటు నుంచి ఇక్కడ నుంచి మినిమం ఒక రెండు మూడు ఎకరాలు గుట్ట ఈ మధ్యలో నేను ఎందుకో ఇటు సైడ్ పెంబర్తికి మా బుజ్జి హాస్టల్కి పోతా అంటే ఆ నుంచి అక్కడ దాకా కొబ్బరి చెట్లు మొత్తం పెట్టి తవ్వి అసెంట్ పేదలకు ఇవ్వాల్సిన, మా ఊళ్ళో అసలు అసెంట్ భూములే లేవు. జస్ట్ ఇది ఒక ముప్పై ఒక ఎకరం ముప్పై ఒక ఎకరం ఉంది. ఇది కూడా ఇట్లనే ఆ కబ్జాలకు గురైతే పేదోళ్లకు, ఎస్సీలకు, వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాల్సిన భూమి, ఈ భూమిని వీళ్ళకి యాక్చువల్గా మాజీ సర్పంచ్ ఈయనకు ఆరు ఎకరాల భూమి వేరే సర్వే నెంబర్లు ఉంది. ఒక అసైన్డ్ భూమి కత్తుల కట్టే ఈ అసైన్డ్ భూమి అనేది పేదలకు, ఎస్సీలకు, లేకపోతే భూమి లేని పేదలకు ఇవ్వాల్సిన భూమి.
ఏం పేరు ఆయన పేరు?
ఆరు ఎకరాలు ఉండి వాళ్ళ ఇంట్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉన్న ఒక మనిషికి అసైన్డ్ భూమిని ఎనిమిది వందల డెబ్బై రెండు ముప్పై ఒక ఎకరంల అసైన్డ్ భూమిని మిగతా పది ఎకరాలు మిగతా వాళ్ళకి లావన్ పట్టా ఉంటే వీళ్ళకి మాత్రం పట్టా అని ఉంది. అంటే అధికారులు ఎంత లాలూచిపడి వీళ్ళకి పట్టా చేసిందో అసలు ఊహకే అందది. నేను ఇది మూడు నెలల కింద రెవెన్యూ మొత్తం తీస్తే.